దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సస్యశ్యామలంగా ఉన్నటువంటి దే దేశం, లౌకికవాదంగా ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని రెండుగా విభజించి పాలించేటువంటి నాడు బ్రిటిష్ వాళ్ళు విధానాల్ని, ఆ సిద్ధాంతాల్ని ఈవేళ ఆర్ఎస్ఎస్ భావజాలంతో బీజేపీ అనుసరిస్తున్నటువంటి ఈవేళ రెండు రెండుగా చీల్చి పరిపాలించేటువంటి పరిస్థితి వస్తుంది. ఈవేళ అన్నదమ్ముల్లా కలిసినటువంటి ప్రజల మధ్య మతోన్మాదం, మతాల మధ్య చిచ్చుపెట్టి ఈవేళ రెచ్చగొట్టేటువంటి విద్వేషాలు, వైషమ్యాలకి దారితీసి ఈవేళ ప్రజా పరిపాలన గాలికి వదిలేసి మతోన్మాదాన్ని ముందుకు తీసుకొచ్చేటువంటి పరిస్థితుల్లో ఈవేళ బీజేపీ అనుసరిస్తుంది. ఆ నేపథ్యంలోనే గతంలో ఎన్ఆర్సీ అని, అలాగే సిఏఏ అని చెప్పేసి ఇలాంటి నల్ల చట్టాలను తీసుకొని రావటం, అలాగే ఆ తర్వాత ఆ తర్వాత కాలంలో ఇప్పుడు మొన్న చీకటి కోణంలో అర్ధరాత్రి టైంలో ఉభయ సభలు ఉభయ సభల్లో మెజారిటీ రాకపోయినా కూడా, మెజారిటీ లేకపోయినా కూడా అర్ధరాత్రి టైంలో వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని అమల్లోకి తీసుకుని రావడం, ఆమోదించుకు ఆమోదింపు ఆమోదింపు చేయడం ఇది చాలా దుర్మార్గం. ఈవేళ వక్ఫ్ బోర్డ్ చట్టం అని చెప్తుంది ఏంటంటే, ఈవేళ నరేంద్ర మోడీ బీజేపీ పెద్దలు చెప్తున్నటువంటి మాట, ఈవేళ ముస్లిమ్స్ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు అన్యాక్రాంతంగా ఉన్నాయి, అవన్నీ బాగు చేస్తాం, ముస్లింలకి మంచి చేస్తాం, వాళ్ళని అభివృద్ధి పదంలో నడిపిస్తాం అనేటువంటి మాట చెప్తున్నారు. కానీ అందులో ఉన్నటువంటి లోపాయకారటువంటి భావన ఏ విధంగా ఉందంటే, వక్ఫ్ బోర్డు చెప్తున్నటువంటి చట్టం ఈవేళ ఆ పేరుతో చట్ ఆ ప్రే ఆ పేరుతో ఈ ముస్లిం ఆస్తుల్ని, చట్ స్థలాల్ని అన్నీ కూడా కబ్జా చేసుకొని వారి పెద్దలుగా ఉన్నటువంటి వారి మిత్ర బృందం, ఈవేళ బీజేపీ మిత్ర బృందం ఎవరైతే ఉన్నారో ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులకి ఆ భూముల్ని దారాదత్తం చేయడానికే ఈవేళ వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని అర్ధరాత్రి టైంలో ఇది ఒక నల్ల చట్టంగా తీసుకొచ్చి ఇవాళ అమలు చే అమలు జరిపేటువంటి పరిస్థితుల్లో ఈవేళ బీజేపీ ఉంది. దీన్ని ఈవేళ బీజేపీకి సంబంధించినటువంటి లోపాయకారటువంటి ఆలోచన వేరు, వారి ఆలోచన వేరు, చట్టాన్ని మాత్రం ముందుకు తీసుకొచ్చారు. ఈ చట్టం పూర్తిగా ముస్లిం ఆస్తుల్ని కబ్జా చేసి కార్పొరేట్ శక్తుల చేతుల్లో పెట్టడానికే తప్ప ఈ చట్టం ముస్లిం ఆస్తుల పరిరక్షణ కోసం కానీ, ముస్లిమ్స్ని ముస్లింని ఈవేళ దేశంలో బాగు చేయడానికి కోసం అని చెప్తున్నటువంటి మాటలన్నీ కూడా పచ్చి అబద్ధాలు. ఈవేళ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళిద్దరూ బీజేపీతో వంత పాడుతున్నారు కాబట్టి, కూటమిగా ఏర్పడ్డారు కాబట్టి నిస్సిగ్గుగా ఈ ఎంపీలు వెళ్ళి మీరు మీరు లో పార్లమెంట్లో ఈ వక్ఫ్ బోర్డుకి అనుకూలంగా ఓటేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఈవేళ రాష్ట్రంలో ముస్లింల పక్షాన మేము ఉంటామని చెప్పి అధికారంకి రాకముందు పవన్ కళ్యాణ్ కూడా, చంద్రబాబు నాయుడు కానీ ముస్లింలతో భుజాలు భుజాలు రాసుకొని తిరిగినటువంటి ఈవేళ మీ ఇద్దరు వక్ఫ్ బోర్డు చట్టానికి అనుకూలంగా ఏ విధంగా ఓటేశారో ఇది చాలా దుర్మార్గం, ఇది సిగ్గుచేటు. కాబట్టి రాష్ట్రంలో ముస్లింలందరూ దగ్గర ముస్లింలందరూ కూడా మీ ఇద్దరిని కూడా వ్యతిరేకించేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ విధానం తప్పు. వక్ఫ్ బోర్డు రద్దు కోసం జరుగుతున్నటువంటి ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టం అనేది ఖచ్చితంగా రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు చట్టం ఏ విధంగా పాతుందో దాని ప్రకారంగా అమలు చేయాలి తప్ప ఇందులో సవరణ చేసి తీసుకురావాల్సిన అనేది రాజ్యాంగ విరుద్ధం. ఇవాళ రాజ్యాంగం ఒక్కటే క్లియర్గా చెప్తుంది, మతాలకి స్వేచ్ఛ ఉంది, అన్ని రకాల మతాలకి స్వేచ్ఛ ఉంది. ఎవ్వరు ఏ మతాల్లో ఎవరు చొరబ చొరబడి ఆ మతాలకి సలహాలు సూచనలు వాళ్ళ కోసం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. రాజ్యాంగం ఏ మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు వారు స్వేచ్ఛగా ఆ మత అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడేటువంటి స్వేచ్ఛ ఉంది. ఆ రాజకీయ రాజకీయ రాజ్యాంగంలో పొందుప పొందుపరచబడినటువంటి అంశం. దీన్ని ఈవేళ మార్చడానికి మీరెవరు? ఈవేళ మేము బీజేపీకి ఒకటే అడుగుతున్నాం, నాడు దేశ నాడు దేశ స్వాతంత్ర సంగ్రామంలో మీరేమైనా పాల్గొన్నారా? మీ ఆర్ఎస్ఎస్ కానీ ఏమైనా దేశ స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నదా? మేము ఒకటే సిపిఐ గారు ఏం అడుగుతున్నాం, రెండు వేల పన్నెండో సంవత్సరం వరకు మీ ఆర్ఎస్ఎస్ కార్యాలయాల పైన కానీ బీజేపీ కార్యాలయాల పైన కానీ మూడు రంగుల జెండాని ఎందుకు ఎగురవేయలేదు? ముంబై హైకోర్టు మీ మీకు మొట్టికాయ వేసి మూడు రంగుల జెండా ఎగురవేయకపోతే ఈ మీకు ఈ దేశంలో బీజేపీని పూర్తిగా రద్దు చేస్తామని ముంబై హైకోర్టు మీకు వార్నింగ్ ఇచ్చిన తర్వాతనే మీరు రెండు వేల పన్నెండు సంవత్సరం తర్వాతనే మూడు రంగుల జెండాను పట్టుకున్నారు. ఈవేళ దేశం మీద ప్రేమాభిమానాలు ఒలకపోస్తున్నారు కానీ మీ లోపల ఉన్నటువంటి ఆనాడు బ్రిటిష్ బ్రిటిష్ వాడి బూట్లు నాకిన సావర్కర్ వారసులు మీరు. ఈవేళ అబద్ధాలను చెప్పుకొని తిరిగినటువంటి అబద్ధాలనే చెప్పుకొని ప్రచారం చేసినటువంటి సావర్కర్ వారసులు మీరే. ఈవేళ గాంధీని చంపిన గాడ్సే వారసులు మీరే. ఈవేళ దేశంలో ఈవేళ దేశానికి పూర్తిగా నష్టం కలిగించి మీరు అనుకుంటున్నటువంటి హిందూవాదం వేరు, మీ హిందూవాదంలో అంతర్భాగం కులం, ఒక కులానికి కొమ్ము కాసేటువంటి మీ హిందుత్వవాదాన్ని ఇవాళ దేశ ప్రజలందరూ నమ్మే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా దుర్మార్గం. మీరు చేస్తున్నటువంటి ఈవేళ ప్రజా వ్యతిరేక విధానాలు, మతోన్మాద వ్యతిరేక మతోన్మాదాన్ని మేము ఖచ్చితంగా సిపిఐగా అడ్డుకుంటాం. ఇవాళ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ చట్టాన్ని రద్దు చేసే వరకు పోరాటం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా దేశంలో కానీ ఈవేళ విజయనగరం జిల్లాలో కానీ ముస్లిమ్స్ సమాఖ్య చేస్తున్నటువంటి ఈ వక్ఫ్ బోర్డు చట్టానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో సిపిఐ అగ్రభాగాన్ని నిలబడి పోరాటం చేస్తుంది. వారి తరఫున మేము కూడా భాగస్వామి వారి ఉద్యమానికి మద్దతు ఇస్తామని చెప్పి సిపిఐగా మేము ప్రకటన చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ఈ నెల పదహారవ తారీఖున విజయనగరం పట్టణంలో ముస్లిం సమాఖ్య వారు జరుపుతున్నటువంటి అతి పెద్ద భారీ ర్యాలీ ఇవాళ ఇక్కడ విజయనగరం అంబటిసత్రం దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు జరుగుతున్నటువంటి ఈ ర్యాలీలో సిపిఐగా మేము కూడా భాగస్వామ్యం అవుతున్నాం. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం రద్దు అయ్యేంత వరకు కూడా వారితో కలిసి వారికి అండగా ముస్లిమ్స్ సోదరులందరికీ అండగా నిలబడి పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.